అమెరికా ఎన్నికల ప్రాసెస్ మొత్తం మార్చేస్తా. అమెరికానే మార్చాయి, పేరే మార్చాయి. ఎగ్జిక్యూటివ్ ఆర్డర్పై సంతకం చేస్తూ ట్రంప్ కామెంట్. ఇండియా ఇతర దేశాల్లో లాగా పక్కాగా జరగాలి. పోలింగ్ టైంలో ఓటర్లు అమెరికన్లేనని ప్రూఫ్ చూపించాలి. ఎలక్షన్ డే తర్వాత వచ్చే మెయిల్ బ్యాలెట్లను లెక్కించొద్దు. విదేశీయుల డొనేషన్లపై నిషేధం విధించాలని ఉత్తర్వులు. అయితే ఇన్ని రోజులు మనకు ఆధార్ కార్డు ఉన్నట్టు, ఓటర్ ఐడి కార్డు ఉన్నట్టు వాళ్ళకు కూడా ఉంటాయి. కాకపోతే మరి ఇక్కడ ఏం పొరపాట్లు జరిగినాయో కానీ ఈయన ఏమంటాడంటే పోలింగ్ టైంలో ఓటర్లు అమెరికన్లేనని నిరూపించుకోవాలంటాను. అంటే భారతీయులు కూడా అక్కడ ఓట్లు వేస్తారు కదా, ప్రవాస భారతీయులు అని ఉంటారు, ప్రవాస పాకిస్తాన్ ఉంటారు, ఇంకా రకరకాల మంది ఉంటారు అక్కడ. అయితే వీళ్ళు ఎక్కువైపోతాను, అమెరికాలో తక్కువైపోతాను అక్కడ. దానివల్ల అమెరికాలో వాళ్ళకు నిరుద్యోగం పెరుగుతుంది, అమెరికా పైన వాళ్ళకే ప్రాధాన్యం లేకుండా అయిపోతుంది. కాబట్టి ఫస్ట్ టైం ట్రంప్ వచ్చినప్పుడు కూడా ఇతర దేశాల నుండి వచ్చి తలదాచుకున్న వాళ్ళను దుర్మార్గంగా బయటికి నెట్టిపడేసిండు. ఇప్పుడు కూడా కాళ్లకు చేతులకు సంకెళ్ళేసి మరి మెడలు బట్టి గెంటేసిండు. కాబట్టి ఇప్పుడు అమెరికాలో ఎన్నికల విధానాన్ని మొత్తం మార్చేస్తా నేను. ఈ భారతదేశంలో జరిగినట్టు ఇతర దేశాల్లో జరిగినట్టు పోలింగ్ టైంలో నేను అమెరికన్నే అనే ఒక ప్రూఫ్ చూపిస్తే తప్పించి మనకి ఓటు వేసే అవకాశం లేకుండా చేస్తా అని ట్రంప్ అంటున్నాడు. ట్రంప్ తీసుకునే నిర్ణయాల వల్ల ఇతర దేశాలేమో కానీ ఇండియాకు మాత్రం ప్రమాదం వస్తుంది. మనకు చాలా ప్రమాదం పొంచి ఉన్నాయి. ఎందుకంటే మన దేశం వాళ్ళు ఎక్కువగా అమెరికాకే బతకపోతారు, ఎక్కువగా అమెరికాకే బతకపోతారు. ఓ 50-60% మంది అమెరికాకు పోతారు, ఇంకా మిగతా 40% మంది వేరే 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 దేశాలకు పోతారు. ఎందుకంటే మనం డాలర్తోటే పోల్చుకుంటాం కాబట్టి ఈ డబ్బుకే ఎక్కువ విలువ అని ఆలోచనతోటి పోతారు. బతుకు తెరువు కోసం పోయిన వాళ్ళందరినీ మెడలకు బట్టి గెంటెత్తాను ట్రంప్. కాబట్టి రానున్న రోజులలో మనకు మరి అమెరికా తీసుకునే నిర్ణయాలతోటి మనం ప్రమాదంలో పడే అవకాశం ఉంటుంది.